హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో రోటీస్ రైస్లోకి చాలా అంటే చాలా రుచిగా ఉండే డబల్ బీన్స్ కర్రీని చిక్కటి గ్రేవీతోటి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. వింటర్ సీజన్లో దొరికే ఈ డబల్ బీన్స్ తోటి మనం చాలా టేస్టీగా కర్రీ అయితే ఈరోజు చూసేసేద్దాం. ఇవి ఫ్రెష్ డబుల్ బీన్స్ అయితే మనకి వింటర్ సీజన్లో దొరుకుతాయండి. కాకపోతే మనం సూపర్ మార్కెట్లో అయితే డ్రై అయిపోయినవి ఉంటే వాటిని తీసుకొచ్చి నానబెట్టైనా మనం వీటిని ఉడికించి వండుకోవచ్చు. ఇక్కడ ఉడికించిన వాటిని మనం ఈజీగా ఇలా పొట్టు తీసేసుకోవచ్చు. ఈ పైన ఉన్న పొట్టు అనేది మనం తీసేసేయాలి. మనం చిక్కుడు గింజలు ఎలా అయితే ఉంటాయో అదే విధంగా ఉంటాయండి. చిక్కుడు గింజలు అయితే మనం పొట్టుతో సహా తింటాం. వీటిని అయితే కొంచెం పొట్టు తీసేసుకుని వండుకుంటాం. ఇప్పుడు ఉడికించి పొట్టు తీసుకున్న వీటిని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని బాండీలోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక అంగుళం చెక్క, 2 లవంగాలు, ఒక యాలకు వేసుకొని ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం దోరగా వేయించుకుందాము. ఇలా కాస్త దోరగా వేగాక దీనిలోకి ఒక 4 టమాటాలని కాస్త ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇవి త్వరగా ఉడకటం కోసం 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేస్తే టమాటాలు అనేవి మనకి బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ మెత్తబడిపోయాయండి. కానీ ఇంకాస్త నీరుంది కదా, ఇవి కూడా కొంచెం దగ్గర పడే విధంగా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దీనిలోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కొంచెం చిటపట్లాడనివ్వాలి. కర్రీలో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానని ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కరివేపాకు అలానే మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకొని ఇది బాగా వేగి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే విధంగా ఇది వేయించుకోవాలి. మంటని మీడియంలో ఉంచి ఇది బాగా వేగాక అర టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, అదేవిధంగా 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ మసాలాలు మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా వేగిన దానిలోకి ఉడికించుకున్న డబల్ బీన్స్ వేసుకొని మంటని లోలో ఉంచుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి నీళ్లు యాడ్ చేసుకుందామండి. రోటీస్లోకి అయితే నీళ్లు ఈ గింజలు మునిగే వరకు ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అదే రైస్లోకి అయితే మరీ చిక్కగా ఉంటే బాగోదు కాబట్టి 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకొని మంటని మీడియంలో ఉంచు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి డబల్ బీన్స్ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇక్కడ మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా అర టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇంకొక నిమిషం పాటు అలా వదిలేస్తే పర్ఫెక్ట్ doublebeanscurry మనకి రెడీ అయిపోతుందండి. ఎక్కువ మసాలాలు వాడకుండా రోటీస్లో కానీ రైస్లో కానీ ఎక్సలెంట్ టేస్ట్లో ఉండే ఈ డబుల్ బీన్స్ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.